Welcome to Mallika kitchen. Today recipe వచ్చి కాజూ మసాలా కర్రీ. ఇది ఎలా చేయాలో చూద్దాం. సో ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే మనం కావాల్సిన కాజు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇది బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమోటా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అయినివ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లవంగాలు, సోంపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇది ఒక జార్లో తీసుకొని మనం గ్రైండ్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనకు సరిపడినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే 2 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత సరిపడినంత సాల్ట్, ధనియాల పొడి, కారం, అలాగే గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ బాగా ఉడకనివ్వాలి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాజు వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వాటర్ వేసుకొని బాగా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మన కాజు మసాలా రెడీ. లాస్ట్లో కొత్తిమీర కానీ కస్తూరి మేతి కానీ ఉంటే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. Thanks for watching.